కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన ప్రజాగలం బహిరంగ సభలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ ప్రజాగలం సభకు విచ్చేసిన భారీ జనసందోహం పాల్గొనడంతో నారా చంద్రబాబు నాయుడు వైసీపీ ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఘాటు విమర్శలతో వ్యాఖ్యానాలు చేశారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటూ ప్రజలను కోళ్లగాను గొర్రెలుగాను తయారు చేసి తినేయాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావించారని, రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేకుండా నిరుద్యోగ సమస్యను అధికంగా పెంచేశారని, ప్రజలను అధోగతి పాలు చేసే విధంగా పరిపాలన కొనసాగించారని ఆయన ఎద్దేవా చేశారు. యువత యువకుల ఉత్సాహం చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం ఖాయమని, అందుకే సూళ్లూరుపేట నియోజకవర్గంలో నెలవల విజయశ్రీ, తిరుపతి పార్లమెంటులో ఉమ్మడి అభ్యర్థి వరప్రసాద్ రావును ప్రజలు గెలిపించి తీరాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
మీరందరూ బ్యారికేడ్స్ ముందుకు రావాలండి. మీకు అక్కడుంటే మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీరు కనిపించరు.
నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి మీ ముందుకు విచ్చేస్తున్నారు. మీరందరూ కూడా అఖండ స్వాగతం పలకాలని చెప్పి మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. మరి ఈరోజు ఎన్నికలు ఎంత దూరంలో లేవు, ఇంకొక నలభై రోజుల్లో మరి ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెలవల విజయశ్రీ గారిని అత్యధిక మెజారిటీతో ఈ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని నుంచి గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
అధ్యక్షులు మాన్య శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
ఆలోచన తప్ప ఈ పేదవాళ్ళకు సహాయం చేయాలన్న ఆలోచన ఏ కోశాన లేదు. అదే నా బాధ. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈ తిరుపతిలో, ఈ పార్లమెంట్ లో సూళ్లూరుపేట ఎమ్మెల్యేగా ఇక్కడ సూళ్లూరుపేటలో నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె విజయశ్రీ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. అదే మాదిరిగా ఎన్డీఏలో భాగస్వాములైనటువంటి మిత్రపక్షాల అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థి వరప్రసాదరావు గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇద్దరిని గెలిపించమని మిమ్మల్ని అడగడానికి నేను ఇక్కడికి వచ్చాను. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కేంద్రం కూడా సహకరిస్తే తప్ప ఈ దుర్మార్గుడు చేసినటువంటి పనులన్నీ మనం పూడ్చుకోలేం. అందుకే నేను ఒకే విషయం అడుగుతున్నా, ఇద్దరు అభ్యర్థుల్ని గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్ష.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.